రాష్ట్రంలో 12 పార్లమెంట్ స్థానాలు సాధించి కేంద్రంలో ప్రధానిగా రాహుల్ గాంధీ ఉంటారని మంత్రి seethakka జోస్యం చెప్పారు. nirmal జిల్లా లోకేశ్వరం మండలంలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆదిలాబాద్లో గత ఎన్నికల్లో బీజేపీ గెలిచిన ముథోల్ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు.
హాజరవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పేరు పేరున కోరుతా ఉన్నాము. ఇప్పుడు మరి ముధోల్లో బీజేపీ ఎమ్మెల్యేలు, గతంలో బీజేపీ ఎంపీ గెలిచి బీజేపీ 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఈ ప్రాంతానికి ఏం చేయలేదు, నష్టమే చేసిర్రు. ఈ ప్రాంతానికి ఇస్తానన్న కేంద్రీయ విద్యాలయం ఇవ్వలేదు, ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కి ఇస్తానన్నటువంటి రైల్వే లైన్ ఇవ్వలేదు, తెరిపిస్తానన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలు తెరిపించలేదు. పైనుంచి రాబోయే కాలంలో రాజ్యాంగమే మార్చేసి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు మరి మరింత పేదరికంలో తీసుకొచ్చే ఒక కార్పొరేట్ కంపెనీల వ్యవస్థను మోడీ మోస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయి గుర్తు కోటేయాలని కోరుతా ఉన్నాం మాత్రం సుగుణకు. అదేవిధంగా అక్కడక్కడ మరి కొంతమంది మిల్లర్లు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా పాడి మిల్లర్లలో రైస్ మిల్లు దగ్గర తీసుకుపోయి కటింగ్ చేసేది లేదు. ఏమన్నా ఉంటే కొనుగోలు కాడ మంచి చెడు మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా లారీలలో తీసుకెళ్ళి కటింగ్ చేస్తూ ఉన్నట్టుగా కొంత మా దృష్టికి వస్తే దాన్ని కలెక్టర్లను, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పందించి కటింగ్ అనేది లేదు.